Hi friends, good morning. ఈరోజు నా గన్కి కొత్త స్కోప్ అయితే ఒకటి కొన్నాం మనం. సో అది ఆల్రెడీ ఓపెన్ చేయించాం మా గురువు గారితో. సో కొత్త స్కోప్ వచ్చేసి డిస్కవరీ అనమాట. చూస్తున్నారు కదా డిస్కవరీ, దీన్ని అన్బాక్సింగ్ కూడా చేసినాం. సో ఇది the best అనమాట, బెస్ట్ స్కోప్ ఇది. సో ఇది ఇప్పుడు మీకు ఎలా సెట్ చేయాలో సెట్ చేసి చూపిస్తా, ఓకేనా? సో కొంచెం ఓపికతో చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? సో నా ఛానల్ కూడా అప్పుడప్పుడు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు అన్ని క్లారిటీ చూపిస్తా, ఓకేనా? స్కోప్లో వచ్చేసి ఆ బాక్స్లో స్కోప్ ఒకటి వచ్చింది, ఓకేనా? దీన్ని స్కోప్ అంటారు అనమాట, ఓకేనా? దీంట్లో వేసే లైట్, ఎల్ఈడి లైట్. తర్వాత ఇది నాన్న ఇవి స్కోప్ సెట్ చేసే వెల్డింగ్ కిట్స్ అనమాట. సో ఫస్ట్ మీకు ఒకసారి దగ్గర లేచిన నాన్న చూపిస్తా. పట్టుకు ఇలా పండు. ఇవే అనమాట స్కోప్లు కూర్చునే మెయిన్ అనమాట, మెయిన్ బాడీ పార్ట్స్ అనమాట ఇవి, ఓకేనా? సో మీకు కనిపిస్తుంది ఇక్కడ, ఇది పేపర్ ఒకటి తిన్నాను, కనిపిస్తుంది ఇక్కడ, కొంచెం పైకి లేపు చూపినాను. ఇంకో ఇక్కడ కనిపిస్తున్న హోలు, దీంట్లో దీని బ్యాక్ దాన్ని కూర్చోబెట్టాలన్నమాట. స్కోప్ సెట్ చేసే బ్యాక్ దాన్ని, అంటే మనం పర్ఫెక్ట్ కూర్చోబెట్టే దీన్నే వెల్లంకి కిట్ అంటారు అనమాట, వెల్లంకి కిట్. సో మీకు నేను చూపిస్తాను మీకు నేను క్లారిటీగా. డస్ట్ ఏమంటే క్లీన్ చేసుకోవాలి. ఒకటే ఉందా క్లాత్, రెండు ఉన్నాయి? ఓకే పర్లేదులే. డస్ట్ అంటే క్లీన్ చేసుకోవాలి. చూడండి పెట్టేస్తున్నా ఇప్పుడు ఇది. సో ఇలా కూర్చోబెట్టిన తర్వాత వెల్లంకి కిట్ని ఇలా తీసుకొని ఇలా సెట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట లోపలికి. సో జాగ్రత్త సెట్ చేయాలి సెట్ చేసేటప్పుడే. ఇలా బోల్ట్ కనిపిస్తుంది, దీన్ని దీంట్లో కూర్చోబెట్టాలన్నమాట. కొంచెం మిస్టేక్ అయినా వీటి యొక్క థ్రెడ్డింగ్ పోతుంది అనమాట. థ్రెడ్డింగ్ పోతే ఇది పని చేయదు, వేస్ట్ అయిపోద్ది స్కోపు, ఓకేనా? ఒక్కసారి బ్యాగ్ పెట్టినాను. గట్టి పట్టుకున్నాను కదలని మాకు. వీడియో ఫ్యూజ్ చేయి.
ఆపిన వీడియో మధ్యలో, మధ్యలో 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 ఆపొద్దు. ఫ్రెండ్స్, ఈ బ్యాక్ అయితే కొంచెం కష్టం ఉంటుంది, కొంచెం బ్యాక్ సెట్ చేసా. ఇప్పుడు ఫ్రంట్ పెడుతున్నా. ఈ ఫ్రంట్ పెట్టినాక మళ్ళీ మీకు చూపిస్తా. ఒకటి ఫ్యూజ్. ఫ్రెండ్స్, రెండు అయితే ఈ బేస్మెంట్స్ అనమాట. ఈ రెండు సెట్ చేసుకున్నాం. ఇప్పుడు నేను స్కోప్ కూర్చోబెడుతున్నా మిడిల్లో. ఓకే రైట్, ఇలా కూర్చోమన్నమాట స్కోప్ మిడిల్లో. చూస్తా ఒకసారి, ఒకసారి చేయనా పట్టుకో. క్యాప్స్ అనమాట. హెయిర్లో మంచిగా ఉందో చెక్ చేసుకోవాలి. టైట్ కూర్చోబెట్టుకోవాలన్నమాట, కొంచెం వంకర పోకుండా. సో రైట్, ఓకే పట్టుకోను. కంపల్సరీ సపోర్ట్ తీసుకుని స్కోప్ని సెట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పైన అనమాట. అందరు చేసే మిస్టేక్, మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఇవి ఇక్కడ సెట్ చేసే కన్నా మిస్టేక్ చేస్తుంటారు. ఇవి జాగ్రత్తగా గ్రిప్ పోకుండా జన జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కొంచెం గ్రిప్ పైన ఆ స్కోప్ సెట్టింగ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. స్కోపే ఖరాబ్ అయిపోయింది పూర్తిగా అసలు. ఓకేనా? సో ఇవి మెయిన్ టాస్క్ అనమాట. అబ్బా కదిలింది మళ్ళీ. రెడీ. స్కోప్ పెట్టుకున్నప్పుడు సెట్ చేసుకోమాట ఇట్లా. సో డిస్కవరీ స్కోప్ చాలా బాగుంది ఇది. సో మేము కూడా చూసాను, నేను అబ్జర్వ్ చేసాను. ఊపద్దు ఊపద్దు. ఇదే ఫ్రెండ్స్ స్కోప్ సెట్ చేసేది. సో ఇది ఎవరు చెప్పరు వీడియోస్లో, ఎక్కడ రివ్యూ చేయరు, ఎందుకంటే అంతే కొన్ని కొన్ని. సో నేను రివ్యూ చేస్తున్నా కావాలని. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. జై హింద్.